ఏమయ్యా చిన్నబాబు, అసలు మీరు చేస్తుందేంటి?
మేమేం చేస్తున్నామో మాకు తెలుసులేవయ్యా బందరు.
సుపరిపాలనకి తొలి అడుగంటూ మీటింగ్లు పెట్టుకుంటారా?
లేకపోతే మీ జలగన్నలా మనుషులపైకి కార్లు ఎక్కించి పారిపోమంటావా?
దానికి దీనికి సంబంధం ఏంటా చిన్నబాబు? నేను మీ మీటింగ్ గురించి అడుగుతున్నా. సచివాలయం మీటింగ్లో స్నాక్స్కే లక్షలు లక్షలు అయ్యాయంటగా.
ఓహో, మీ బ్యాచ్కి ఇన్ఫర్మేషన్ వచ్చేసిందా? ఏ మాట కామాట, మీ జలగన్న మామూలోడు కాడు, ఎక్కడికక్కడ మీ బ్యాచ్ను సెట్ చేస్తాడు.
ఏహే, ఆయనకేం అవసరం? అది మా జగ్లక్ మీద ఉన్న అభిమానంతో మాకు సమాచారం ఇస్తుంటారు.
అభిమానము పేటిఎమ్మో మాకు తెలుసులేవయ్యా, అయినా మీకు పని పాట లేదా? మేం చేసే పనుల్లో వేలు పెడుతుంటారా?
మాకు ఇంకేం పని ఉంది? మిమ్మల్ని ఎండగట్టడమే మా పని, మీ లోపాలు ఎత్తి చూపడమే మా పనిగా.
అస్సలు మిమ్మల్ని ఎందుకు జనాలు విసిరి అవతల పడేశారో ఆలోచిస్తే మీరు మా గురించి ఆలోచించడం మానేస్తారు.
అది ఈవీఎంల కుట్రలేవయ్యా, మీరంతా కలిసి మమ్మల్ని మోసం చేశారు.
మాట్లాడితే ఇది ఒక వంక మీకు. ఈవీఎంలు ఈవీఎంలు అంటూ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు ఇలాగే గెలిచారా?
అప్పటి పరిస్థితి వేర్లేవయ్యా, మా జలగన్న మీద అభిమానంతో గెలిపించారు.
మరి ఐదేళ్ల పాటు ప్రజల్ని పట్టించుకోకుండా ప్యాలెస్లో పడుకుంటే ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టరా అని అడుగుతున్నా.
సరే ఓకే, మేమేం చేయలేదు కాబట్టే పక్కన పెట్టారు, ఒప్పుకుంటా. మరి సంవత్సర కాలంలో మీరేం చేశారు?
అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్రాన్ని ఒక గాడిలోకి తీసుకొచ్చాం. పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామిక రంగ సంస్థలతో చర్చలు చేసి చాలా ప్రాజెక్టులు ఓకే చేశాం. రాజధాని నిర్మాణం కోసం అహర్నిశలు కష్టపడుతున్నాం. ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా ఇస్తున్నాం.
ఇలాంటి మాటలు మేం కూడా చెప్తాంలేవయ్యా.
మీరు పనులు చేయకుండా డబ్బా మాటలు చెప్పడానికే పనికొస్తారు.
ఇదిగో, మీరు రాష్ట్రాన్ని ఎంత డెవలప్ చేసినా ఈసారి వచ్చేది మా జగ్లక్కే, చూసుకోండి.
చాలా మంది ప్రజలకు మీ కుట్రలు తెలియక మీ వలలో చిక్కుకొని బలైపోతున్నారు. ఇప్పటికే మీ సంగతి చాలా మందికి తెలిసిపోయింది. మిగిలిన వాళ్ళకు కూడా త్వరలోనే అర్థం అవుతుంది.
అంత సీన్ లేదయ్యా చిన్నబాబు. ఈ నాలుగేళ్లు మీకు చుక్కలు చూపిస్తాం. మా జలగన్నను మళ్ళీ సీఎం చేసే వరకు మేము నిద్రపోం.
అసలు ఎందుకు మీకు ఇంత కక్ష ఈ రాష్ట్రం పైన? ఉద్యోగాల కోసం పొరుగు రాష్ట్రాలకు ఇక్కడ యువత ఎంతకాలం వెళ్ళాలి? మీరు దోచుకోవడానికి తప్ప మీకు ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు.
ఈ పెద్ద పెద్ద మాటలు ఎందుకులే చిన్నబాబు, చూస్తావుగా నువ్వే మా వాడికి ఎలా ఫాలోయింగ్ రోజు రోజుకి పెరిగిపోతుందో.
ఇదిగో ఫైనల్గా చెప్తున్నా విను, మేము ఈసారి చాలా సీరియస్గా నిర్ణయం తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని మీ సైకో చేతికి అప్పగించాం. సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తున్నాం, ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తున్నాం. మీ బోతు బ్యాచ్ మొత్తాన్ని ఈ రాష్ట్రం నుండి తరిమేస్తున్నాం. ఖబర్దార్.